చెల్లెలు కూడా అదే చెప్తా ఉంది, మా అన్న ఎప్పుడు నిజం చెప్తాడని ఎదురు చూస్తున్నాడు అంటున్నాడు చెల్లెలు కూడా. అటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి నాయకుడు మనకు ముఖ్యమంత్రిగా ఉండటం మన దురదృష్టం. 5 కోట్ల మంది ప్రజలను మోసం చేశాడు, ఫ్యాన్ కోటేసిన వాళ్ళు కూడా మోసం చేశాడు. ఇక్కడున్న అవినీతి మంత్రి ముఖం తెలియకపోయినా ఓటేసి గెలిపిస్తే ఆ ఫ్యాన్ కోటేసిన వాళ్ళు కనీసం చూద్దామన్నా దొరకదు. ఎక్కడ ఫ్లెక్సీల్లో మాత్రం దొరుకుద్ది. పేటకు పోయి ఫ్లెక్సీలు చూసుకోవాలి, మీ ఊరు వస్తే ఫ్లెక్సీలు వేసేస్తారు, కానీ మనిషి మాత్రం కనపడరు ఎక్కడ. దోచుకోవటం దాచుకోవటం తప్ప ఓట్లేసిన ప్రజలకు న్యాయం చేద్దామనో, ఓట్లేసిన ప్రజలకు పనులు చేద్దామనో, ఏ గ్రామానికి ఏది అవసరం ఆ అవసరం తీరుద్దామనో, ఓట్లేసిన ప్రజల రుణం తీర్చుకుందామనో ఒక్క ఆలోచన కూడా చేయనటువంటి ఒక మోసగత్తె వచ్చింది. 6 నెలల ముందు ఖాళీ చేసిపోయింది. చిలకలూరుపేటలో దొంగలు పడ్డారన్నట్టు అవినీతికి పాల్పడి ఆ దొంగల ముఠా మొత్తం ఇప్పుడు గుంటూరు పోయింది. దొంగల ముఠా అది, గజ దొంగల ముఠా చిలకలూరుపేటని లూటీ చేశారు, గుంటూరు వెళ్ళిపోయారు. మళ్ళా వాళ్ళు పంపించిన వాళ్ళు వస్తా ఉన్నారు. ఆ దొంగల ముఠా మళ్ళా సంచరిస్తా ఉంది ఇప్పుడు చిలకలూరుపేటలో. ఒకరు గుంటూరు నుంచి, ఒకరు నెల్లూరు నుంచి వచ్చారు. ముఖం తెలియని వాళ్ళకి ఓటేస్తే 5 ఏళ్లు అనుభవించారు చిలకలూరుపేటలో నియోజకవర్గ ప్రజలు. పొలాలకు నీళ్లు కావాలంటే ఇచ్చిన వాళ్ళు లేడు, కరెంటు పోతే పలికే దిక్కు లేదు, మంచినీళ్ళు కావాలంటే ఇచ్చేవాళ్ళు లేడు, పంచాయతీలకు నిధులు లేవు, కాలువలు తీయాలంటే డబ్బులు లేవు, లైట్లు వేయాలంటే డబ్బులు లేవు. ఈ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్ రెడ్డి అయితే చిలకలూరుపేట నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధికి నోచుకోకుండా భ్రష్టు పట్టించింది అవినీతి మంత్రి విడదల రజని. ఆ విధంగా ఇప్పుడు ఓట్లు అడగడానికి ముఖం చెల్లక 6 నెలల ముందు నియోజకవర్గాన్ని మార్చుకొని 6 నెలల సమయం ఉండగానే చిలకలూరుపేట ప్రజలకు ముఖం చూపించడానికి కూడా రావటం లేదు. ఈ రోజు వాళ్ళు వేసిన అధికారులే ఉన్నారు, వాళ్ళకి డబ్బులు కట్టి పోస్టులు వేయించుకొని వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు కూడా చిలకలూరుపేట నియోజకవర్గంలో వాళ్ళకి డబ్బులు కట్టారు, పోస్టులు వేయించుకున్నారు, మనం చెప్తే పని చేస్తే భయపడతా ఉన్నారు. ఎన్నాళ్ళు ఈ అరాచకం? జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇక్కడి నుంచే గుంటూరు పంపించావు, కానీ గుంటూరులో చెల్లుతుందా? ఇక్కడ చెల్లని రూపాయి చెల్లుతుందా? మీకు చెప్పండి, చెల్లుతుందా? ఇక్కడ చెత్త అక్కడ పోయి మంచిది అవుద్దా? ఇక్కడ చెత్త అక్కడ బంగారం అవుద్దా? అవినీతి డబ్బులు అయితే ఉన్నాయి, ప్రతి పనికి డబ్బులు, ఆఫీసులు పోయి పని చేయాలంటే డబ్బులు, ట్యాక్స్, చెక్ పోస్టులు పెట్టినట్టు పెట్టారు పిఎల్ని. నాదెండ్ల మండలానికి ఒకరు, ఎడ్లపాడు మండలానికి ఒకరు, తహసీల్దార్ ఆఫీస్కి ఒకరు, మండల ఆఫీస్కి ఒకరు, పోలీస్ స్టేషన్కి ఒకరు.
ఏది చేయాలన్నా కప్పం కట్టాల్సిందే విడదల రజని ఆ దొంగల ముఠాకి. అక్కడ ఉన్నోళ్ళు కూడా అందరు దొంగల ముఠానే, మంచోళ్ళు ఎవరు లేరు. మంచోళ్ళంతా బయటకు వచ్చేసారు. మన ఎంపీ కూడా అట్నే బయటకు వచ్చాడు. అవినీతి జరిగే కాడ, గౌరవం లేని కాడ, మోసం చేసే కాడ, అబద్ధాలు చెప్పే కాడ ఉండకూడదని బయటకు వచ్చాడు. విద్యార్థులు మోసం చేశారు డిఎస్సి అని, జాబ్ క్యాలెండర్ అని. డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు. విద్యార్థులు నిరుద్యోగులు అయిపోయారు. 25% నిరుద్యోగులు అయిపోయారు ఈరోజు చదువుకొని పూర్తయిపోయి. ఆడబిడ్డలను మోసం చేశారు, అభయహస్తం డబ్బులు కాజేశారు. డ్వాక్రా డబ్బులు ఏం చేశారో తెలీదు. డ్వాక్రా రుణాలు ఇప్పించేదంటే లంచాలు ఒక్కొక్క సభ్యురాల దగ్గర 1000 నుంచి 3000 వసూలు చేశారు గ్రామంలో. పట్టణంలో అయితే 5000, 6000 ఒక్కొక్క సభ్యురాల దగ్గర వసూలు చేశారు. ఆ విధంగా భవన నిర్మాణ కార్మికులు డబ్బులు మాయం చేశారు. నాసిరకం మద్యం మాత్రం బజారు బజారుకు పంపిణీ చేసి పేదవాడి ప్రాణాలు బలిగొన్నాడు జగన్మోహన్ రెడ్డి. ధనదాహానికి పేదవాడి ప్రాణాలు పోయినాయి. ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి పొలాల గట్ల మీద రాళ్ళు ఏందని అనుకున్నాం, పాస్బుక్ల మీద ఫోటో ఏందని అనుకున్నాం, అదేవిధంగా ఇంటి మీద ఆయన బొమ్మ ఏందని అనుకున్నాం మనం. ఈ రోజు నిజ స్వరూపం బయటపడింది. టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు. అంటే మన ఆస్తులు కబ్జా చేసేటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ఈ టైటిలింగ్ యాక్ట్ వస్తే ఆల్రెడీ వచ్చింది. నిన్ననే రిజిస్టర్ ఆఫీస్ కూడా సమాచారం వచ్చింది, డాక్యుమెంట్ లేనటువంటి రిజిస్ట్రేషన్ అంట. అంటే జగన్మోహన్ రెడ్డి కాజేసే కుట్ర చేశాడు, కబ్జా చేసేటువంటి చట్టం వచ్చింది. అందుకనే చంద్రబాబు గారు మొదటి సంతకం డిఎస్సి, రెండో సంతకం టైటిల్ యాక్ట్ రద్దు. టైటిల్ యాక్ట్ మోసాలు మాకు తెలుసు అన్నవాడు చేయొద్దండి. మోసమేనా? మోసమేనా టైటిలింగ్ యాక్ట్? మీ ఆస్తికి ఆయన బొమ్మ ఏంటి? సిగ్గుండాలి కదా ముఖ్యమంత్రికి. మీ తాత ముత్తాతల ఆస్తికి జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకుంటాడు. ఎవడిచ్చాడు నీకు రైట్ అని నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని. ఎవడిచ్చాడు? మీ తాత వేసుకోవాలి, మీ ముత్తాత వేసుకో చేత అయితే. జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎవడేస్తాడు? జగన్మోహన్ రెడ్డి ఫోటో అయితే నీ ఆస్తి పంచావా? ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు ఇటువంటి పని చేయాల. 5 ఏళ్ళు ఉంటాడు ఈ ముఖ్యమంత్రి. పాస్బుక్ శాశ్వతంగా ఉంటుంది, పొలం గట్ల మీద రాళ్ళు శాశ్వతంగా ఉంటాయి. ఈయన శాశ్వతమా ఈ రాష్ట్రానికి? 5 ఏళ్ళు ఉండిపోయేవాడికి నీకెందుకు ఇంత కోరిక అని నేను అడుగుతా ఉన్నాను. ఆ విధంగా టైటిలింగ్ యాక్ట్ తెచ్చి మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. గ్రామాల్లో ఉన్న ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి నాసిరకం మద్యం ప్రాణానికి ప్రమాదకరమైన రసాయనాలు ఉన్నాయని ల్యాబ్ రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ నాసిరకం మద్యం తాగి వేలాది మంది ఇప్పుడు చనిపోయారు. కిడ్నీలు, లివర్లు పోతా ఉన్నాయి. ఈ నాసిరకం మద్యం తీసుకునేదంతా అన్ని కులాల్లో ఉన్న పేదవాళ్ళు. పేదవాళ్ల ప్రాణాలు పోయినా పర్వాలా, నాకు డబ్బులు కావాలి అనేటువంటి విధానం జగన్మోహన్ రెడ్డిది. ఏది ఏమైనా అందుకనే 15 ఏళ్ళు తాకట్టు పెట్టాడు. ఆడబిడ్డలను మోసం చేశాడు మీకు. నేను మద్యపాన నిషేధం అమలు చేసి రెండోసారి ఓటు అడుగుతా అన్నాడు. ఏమో అవునా కదా? అందరూ ఓట్లేశారు పాపం. ఎప్పుడు సైకిల్ వేసేవాళ్ళు కూడా ఈసారి ఫ్యాన్కి వేశారు. తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చాడు వచ్చే ఆదాయం మీద. రెండోసారి ఓటు అడిగే అర్హత కూడా లేదు జగన్మోహన్ రెడ్డికి. నేను అడగనన్నాడు. మద్యపానం చేస్తేనే రెండోసారి ఓటు అడుగుతానన్నాడు. అవునా కాదా? అవునా కాదా? మరి ఏ విధంగా వస్తాడు? ఏ ముఖం పెట్టుకొని వస్తాడు ఓటు అడగటానికి? ఏ ముఖం పెట్టుకొని అడగటానికి ఓటు వస్తాడు? ఓటు అడిగే అర్హత ఉందా జగన్మోహన్ రెడ్డికి? సిగ్గు లేకుండా రెండోసారి ఓటు ఏ విధంగా అడుగుతాడని నేను అడుగుతా ఉన్నాను. ఆ విధంగా ఈరోజు రైతులను మోసం చేశాడు. ఒక్క పథకం లేదు, టార్పాల్ లేదు, స్ప్రేయర్లు లేవు, ట్రాక్టర్లు లేవు, ఏదున్నాయి? వ్యవసాయ పనిముట్లు ఏది ఇవ్వటం లేదు. మనం చంద్రబాబు నాయుడు గారు పంట నష్టపరిహారం చూస్తానికి వస్తున్నాడని వస్తే ఏమైంది? అడావుడి మంత్రి ఆ రోజు ఒకరోజు ముందొచ్చి అడావుడి చేసింది. సిగ్గుండాలి కదా అడావుడి చేసినందుకన్నా. నష్టపరిహారం ఇప్పించిందా ఒకరికన్నా? నాదెండ్లలో ఒక్కరికన్నా వచ్చిందా మీరు చెప్పండి? సిగ్గుండాలి కదా మంత్రికి. సిగ్గు లేకనే పారిపోయింది, సిగ్గు లేకనే గుంటూరు పోయింది. మీరు వస్తే నిలదీస్తారు, చీపుర్లు పట్టుకొని ఎంట పడతారని పారిపోయింది. కనుకనే పంట నష్టపరిహారం ఇవ్వలేదు. మొన్నేమో బటన్ నొక్కానన్నాడు ముఖ్యమంత్రి. ఆ బటన్ డబ్బులు ఇంతవరకు పడలా పంట నష్టపరిహారం. విద్యా దీవెన బటన్ నొక్కానన్నాడు, ఆ డబ్బులు పడలా. మరి ఆ డబ్బులన్నీ రివర్స్ గా జగన్మోహన్ రెడ్డి ఖాతాలో పోయినాయో ఎవరికి అర్థం కావటం లేదు. అన్ని అటువంటి ఆలోచనలే చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. చేయూత బటన్ నొక్కాడు, ఆసరా బటన్ నొక్కాడు, ఎవరికి డబ్బులు పట్టంలా. మరి ఆ బటన్ డబ్బులు ఎటుపోతున్నాయి? ఎటుపోతున్నాయి మీరు చెప్పండి. కాబట్టి ఆ బటన్ ఒక మోసం. ఆ బటన్ మోసపు రెడ్డిని మనం మళ్ళా అదే బటన్ రేపు నొక్కి మే 13న అదే బటన్తో జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ ఖాళీ చేయించాలని నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. మోసం బటన్కు బుద్ధి చెప్పాలా లేదా? అదే బటన్తో ఇంటికి పంపాలా లేదా?
మే 17న లండన్ పోవడానికి టికెట్లు కూడా పెట్టుకుంటున్నాడు అప్పుడే. మరి ఎందుకు పోతున్నాడు ఆయనకే తెలియాలి. ఎందుకు పోతున్నాడు? అర్థమైపోయిందా? అర్థమైపోయి పోతున్నాడా? అర్థమైపోయింది. పోస్టల్ బ్యాలెట్ 90% తెలుగుదేశానికే పడ్డాయి. తెలుగుదేశం జనసేనకే పోస్టల్ బ్యాలెట్ ఓట్లన్నీ పడ్డాయి. రాత్రి టీవీలు పగిలిపోయినాయి అంటే ఇంట్లో రిజల్ట్ చెప్పేటప్పటికి. ఆ విధమైనటువంటి పాలన అందిస్తున్నాడు. మన పథకాల దెబ్బకి జగన్మోహన్ రెడ్డి పథకాలు ఏ మూలకి సరిపోవు. 50 ఏళ్ళు దాటితేనే 4000 పెన్షన్ ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి 1000 పెంచడానికి 5 ఏళ్లు పట్టింది. 1000 పెంచడానికి 250, 250 ఏందా జేబులో సొమ్మిచ్చినట్టు బాధపడిపోయాడు తెగ. లిక్కర్ బాటిల్ ఏమో 60 రూపాయలు ఒకేసారి 150, 200 చేశాడు. పగలంతా మగాడు కష్టపడి సంపాదించిన 200, అక్కడ జగన్మోహన్ రెడ్డి ట్యాక్స్, ఇక్కడేమో విడదల రజనీ ట్యాక్స్. మరి 200, 160, 60 రూపాయలు 150, 200 పెంచినాడు. పెన్షన్ 1000 రూపాయలు ఎందుకు ఇవ్వలేడు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకి? అంటే జగన్మోహన్ రెడ్డి చెల్లికి ఆస్తి పంచనోడు పేదవాళ్ళకి పంచుతాడా? చెల్లికే ఆస్తి పంచనోడు పేదవాళ్ళకి పంచుతాడా? మీ బిడ్డలను మోసం చేయడం తప్ప. అటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు రాష్ట్రానికి రావటం మన దురదృష్టం. వాళ్ళ బాబాయిని చంపిన హంతకులు రోడ్డు మీద తిరుగుతున్నారని చెబుతున్నాడు. సిగ్గుండాలి కదా ముఖ్యమంత్రికి. బాబాయిని చంపిన హంతకుడు రోడ్డు మీద ఉంటే ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్టు? ఏ తప్పు చేయని చంద్రబాబునేమో 53 రోజులు జైలు, ఏ తప్పు చేయని నా కొడుకు శరత్నేమో 20 రోజులు కటిక జైలు. ఏ తప్పు చేయలేదు మనం, చంద్రబాబు గారు ఏ తప్పు చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపిన హంతకులు మాత్రం రోడ్డు మీద తిరుగుతున్నారని సిగ్గు లేకుండా చెప్తా ఉంటే ఈయన ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి గడిపే అనుమానం రావట్లేదా మీకు? వస్తుందా రావట్లేదా? మరి ఇటువంటి ముఖ్యమంత్రి అవసరమా మనకి? ఎవరైనా ఫ్యాన్ కోటేయాలంటే సిగ్గుపడాలి. ఇటువంటి అసమర్థపు ముఖ్యమంత్రి, పరిపాలన చేతగాని వాళ్ళు, రైతుల్ని నాశనం చేసినటువంటి వాళ్ళు, యువతను మోసం చేసిన వాళ్ళు, ఆడబిడ్డల్ని దగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి, ఆ పార్టీకి బుద్ధి చెప్పాలని నేను మీ అందరినీ కోరుకుంటూ, వెయ్యాలి సైకిల్ గుర్తుపై మన ఓటు ముద్ర, వెయ్యాలి సైకిల్ గుర్తుపై మన ఓటు ముద్ర. ఇదిగో మన బ్యాలెట్ సైకిల్ గుర్తు. పేరు చూడండి, సైకిల్ చూడండి, సైకిల్ గుర్తు వేయండి. నంబర్లు మాత్రం నాది 3, ఆయన 4 ఉంటుంది. కన్ఫ్యూజన్ మీకు వద్దు. సైకిల్ ఇంకా రెండో చూడాల్సిన అవసరం లేదు, సైకిలే చూడండి. ఎంపీది సైకిలే, నాది సైకిలే కాబట్టి రెండు బ్యాలెట్లు సైకిల్ చూడండి, మీకు కన్ఫ్యూజన్ వద్దు. బ్యాలెట్ పేపర్ పైన ఉంటుంది, సైకిల్ చూసి సైకిల్ మీద మీ అమూల్యమైన 2 ఓట్లు వేయాలి. 50 ఏళ్ళు దాటిన వాళ్ళు 4000 పెన్షన్ తీసుకోవాలి.
50 ఏళ్ళు లోపు 18 ఏళ్ళు నిండిన వాళ్ళు 1500 నెల నెల తీసుకోవాలి. ఎంతమంది ఆడబిడ్డలు ఉన్నా, నలుగురున్నా ఐదుగురున్నా ఇంట్లో 1500 వస్తాయి. ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా 15,000 ఇష్టం జరుగుతుంది. నలుగురున్నా 4 15 60,000, ముగ్గురుంటే 3 15 45,000. ఆడబిడ్డలకు బస్సు ఫ్రీ, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉంటే యువత 3,000 నిరుద్యోగ భృతి, రైతుకు 20,000 సంవత్సరానికి మీ ఖాతాలో వేయటం జరుగుతుంది. 20,000 కావాలా వద్దా? కావాలా వద్దా? ఇవన్నీ ఉన్నాయి. వీటికి తోడు ఆరోగ్య బీమా 25 లక్షలు, ఆరోగ్యశ్రీ కాదు, ఆరోగ్య బీమా 25 లక్షలు ఇన్సూరెన్స్ చేస్తారు, బీమా వస్తుంది మీకు. ఎవరు అనారోగ్యం పాలైనా 25 లక్షల ఆరోగ్య బీమా మీకు ఇవ్వటం జరుగుతుందని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, మోసం పరిపాలన జగన్మోహన్ రెడ్డిది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ మోసాలకు మళ్ళా బలి కావద్దని నేను మీ అందరినీ కోరుకుంటూ, వెయ్యాలి సైకో గుర్తుపై మన ఓటు ముద్ర. సైకో పోవాలి అంతేనా? నాదెండ్ల సౌండ్. సైకో పోవాలి, సైకో పోవాలి. ఓకే, ఇదే ఊపు, ఇదే ఉత్సాహం 4 రోజులు కొనసాగించండి. 5 ఏళ్లు మీ రుణం తీర్చుకోవడానికి 5 ఏళ్లు కష్టపడి నేను పనిచేస్తాను. నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.